హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే రీసెంట్గా వేయి లింగాల దేవాలయం వెళ్ళామండి. అది పొలాస దగ్గర, అంటే మన జగిత్యాల డిస్ట్రిక్ట్లో పొలాసలో ఉంటుంది. చాలా బాగుంది గుడి అయితే, మాకైతే చాలా నచ్చింది. వెయ్యి లింగాలు ఒకటేసారి దర్శనం ఇవ్వడము, ముందట ఎంట్రన్స్లో అయితే శివుని విగ్రహము, లోపలికి వెళ్ళగానే వెం వినాయకుని విగ్రహం మనకు దర్శనమిస్తాయి. తర్వాత ఇంకా ఇంకొక స్టెప్స్ ఎక్కేసి ఇంకా లోపలికి వెళ్ళేస్తే మనకైతే ఇంకా లైన్గా వెయ్యి లింగాలు మనకు దర్శనం ఇస్తాయండి. చాలా మనసు చాలా తేలికగా ఉంటుంది గుడికి వెళ్తే. చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు విజిట్ చేయండి. ఇక్కడైతే లోపల మొత్తం మార్బుల్ స్టోన్స్ అయితే స్టోన్స్తో అయితే విగ్రహాలు చేశారు. ఒక్కొక్క విగ్రహం చాలా అందంగా చెక్కారండి. చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే మా బాబు శివలింగాలకి అభిషేకం చేస్తున్నాడు. ఇక్కడ భక్తులైతే తమకు తోచిన విధంగా వచ్చి ఇక్కడ అభిషేకాలు అభిషేక కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. కొంతమంది ఎట్లా అంటే పాలతోటి, నెయ్యితోటి, తేనెతోటి, నీళ్ళతోటి అట్లా ఏ ఏ విధంగా వీలైతే ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారండి. బట్ నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా కంపల్సరీగా ఒక్కసారి విజిట్ చేయండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా బయట పచ్చని పొలాలు, ఈ గుడి ఈ గుడి చుట్టూ పొలాలు, మంచి వాతావరణం ఉంది. గుడి అయితే మొత్తం మెయిన్ రోడ్ మెయిన్ రోడ్కి పైనే ఉందండి. ఇవైతే ఇది దగ్గరలో ఉన్న ఇంకొక గుడి. ఇది కూడా శివుని టెంపులే. అక్కడ ఒక చిన్న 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 విగ్రహాలను మేము క్యాప్చర్ చేసాము. ఇవి చాలా ఓల్డ్వి, ఎన్ని సంవత్సరాలు అయిందో ఇవి చెక్కి తెలియదండి. బట్ ఇవి అక్కడ పురావస్తు శాఖ వాళ్ళు తీసిన తీసినవి పక్కన పెట్టినట్టున్నారు. సో అవైతే నేను క్యాప్చర్ చేసుకున్నా. చాలా బాగా అనిపించింది నాకైతే. అక్కడ పక్కనే ఒక చిన్న కాలువ లాగా వాటర్ అయితే వెళ్తున్నాయి. మంచి పొలాలు, మంచి ఎన్విరాన్మెంట్, చాలా బాగుంది. ఈ గుడి కూడా చాలా బాగుందండి. ఇదంతా పొలాస ఏరియా. మీరు కూడా మీ ఫ్యామిలీతో పాటు ఒకసారి విజిట్ చేయండి. దగ్గర దగ్గరలోనే రెండు మూడు గుడులు ఉన్నాయి. మీకు తోచినట్టుగా వెళ్ళి దర్శించుకోండి. Thank you. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ విషయాలు నేను ముందుకు తీసుకొస్తూ ఉంటాను. వీడ ఇతను నా బాబా అండి. చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యాడు టెంపుల్కి వెళ్ళగానే. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో మీకు ఇలాంటి ఇంకా ఇంకా వీడియోస్ కావాలి, కొత్త కొత్త వీడియోస్ కావాలి అని అంటే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఖచ్చితంగా మంచి మంచి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఓకే అండి, thank you.